రేవంత్ రెడ్డి సారథ్యంలోని congress ప్రభుత్వం మనుగడ ఎంతకాలం? ఈ ప్రభుత్వం ఎంతో కాలం మనజాలదు. ఈ ప్రభుత్వం మనుగడ కష్టం. ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లడానికి ఎన్నో రోజులు పట్టకపోవచ్చు. 2 నెలలు ఓపిక పట్టండి. వరంగల్, ఖమ్మం, నల్గొండ వంటి జిల్లాల నుంచి congress ఎమ్మెల్యేలు చాలామంది మనతో టచ్లో ఉన్నారు అంటూ ఈ మధ్య ఫామ్ హౌస్లో, తన ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనను కలిసిన లేదా తాను పిలిచి మాట్లాడిన చాలామంది ఎమ్మెల్యేలతో, పార్టీ నాయకులతో చెబుతున్న మాట ఎవరు? కేసీఆర్. బట్ నిజంగా కూడా అటువంటి పరిస్థితి ఉందా అన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇందులో విశ్లేషణ ఏంటంటే, congress పార్టీ 64 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వం ఏర్పాటైంది. congress పార్టీ ప్రభుత్వం డిసెంబర్లో 8 నెలలు కావస్తోంది. బీఆర్ఎస్ నుంచి చేరుతున్న వాళ్లతో ఆల్మోస్ట్ ఇప్పటికే ఆ సంఖ్య 70కి చేరుకుంది, 70 దాటుతోంది. 39 మంది గెలిచిన బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు సంఖ్య 30గా మనం భావించవచ్చు, 30, 31. ఈ సమయంలో కేసీఆర్ చెప్తున్న నిజమైతే ఢిల్లీలో ఉన్న bjp కీలక నాయకులు ఎవరు? వాళ్ళు కేసీఆర్తో ఎందుకు టచ్లో ఉన్నారు? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొడితే bjp కి వచ్చే ప్రయోజనం ఏంటి? మనం లాజిక్ ఆలోచిద్దాం. bjp కి చెందిన కొంతమంది కీలక నాయకులు కూడా తనతో టచ్లో ఉన్నట్టుగానో లేకుంటే తాను వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగానో కేసీఆర్ తమ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు చెప్తున్నారు. అంటే bjp కి చెందిన 8 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కు చెందిన 30 మంది ఎమ్మెల్యేలు కలిసినా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మరొక 22 మంది ఎమ్మెల్యేలు కావాలి. ఎక్కడి నుంచి వస్తారన్నది ఒక పెద్ద సబ్జెక్ట్. congress పార్టీలో 70 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అందులో నుంచి ఒక 22 మంది, 23 మందిని లాగగలగడం అనేది సాధ్యమా అన్నది ఒక ప్రశ్న. కేసీఆర్ ఈ మాటలు ఎందుకు అంటున్నట్టు అన్న దానిపైన చర్చ జరుగుతోంది. కేసీఆర్ మాటల మరాఠీ అన్న సంగతి అందరికీ తెలుసు. కేసీఆర్ తిమ్మిని బమ్మి చేస్తారన్న సంగతి కూడా తెలుసు. లోక్సభ ఎన్నికల్లో congress పార్టీ జీరో అయిపోయిన తర్వాత, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత నిజానికి బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు అని అనుకుంటున్న వాళ్ళ సంఖ్య కూడా తక్కువేమీ లేదు. వాళ్ళందరూ ఏదో ఒక దారి చూసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు.
అధికారం ఉన్న పార్టీ కాంగ్రెస్లో చేరితే డబ్బు దశకము దొరుకుతుంది, అధికారం ఏదో రకంగా అనుభవించవచ్చునో లేదా కాంట్రాక్టులు పొందవచ్చునో రకరకాల కారణాలతో congress పార్టీలో చేరడానికే ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నట్టుగా ఒక వాతావరణం కనిపిస్తోంది. మరి కేసీఆర్ ఇటువంటి మాటలు ఎందుకు చెబుతున్నారన్న దానిపైన కూడా ఉత్కంఠ కొనసాగుతోంది. అంటే బహుశా ఏదో రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కేసీఆర్ ఏమైనా స్కెచ్ గీస్తున్నారా అని ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా ఒక వార్తా కథనాన్ని రాసింది. అటువంటి స్కెచ్ గీయడానికైనా సరే సంఖ్యాపరంగా ఎమ్మెల్యేల సంఖ్య ఎంత ఉంది? మినిమం 60 మంది ఎమ్మెల్యేలు ఉంటే తప్ప రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం సాధ్యం కాదు. అట్లాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సంబంధించి అంత సాహసం చేయడానికి బీఆర్ఎస్ కానీ bjp కానీ ప్రయత్నించే అవకాశం ఉందా? congress పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి సాధ్యమవుతుందా? దీనిపైన అనేక అనుమానాలు వస్తున్నాయి. నాకు అర్థమవుతున్నంతవరకైతే ఇది కేసీఆర్ ఒక రకమైన ట్రిక్ ప్లే చేస్తున్నట్టు కనిపిస్తోంది. అంటే సైకలాజికల్ గేమ్ ఆడుతున్నట్టు కనిపిస్తుంది congress పార్టీతోటి. అంటే congress పార్టీలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళను ఆపడం ఒక పద్ధతి, ఆపడానికి ఒక ఉపాయం. రెండోది, రేపు మాపు మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది అని ఒక ఆశ కలిగించడం. నిజానికి లెక్కల ప్రకారం అయితే 2029లో ఇంకొక 5 ఏళ్ల తర్వాతే ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు అధికారులకు ఎవరు వస్తారు ఏమిటనేది డిఫరెంట్ ఇష్యూ. ఈలోగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఏం చేయాలి అనే కాన్సెప్ట్ తోటే బహుశా ఇటువంటి గేమ్ ప్లాన్ అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. Thank you very much.